ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈ రోజు నుండి అనగా నవంబర్ నెల ఆరో తేదీ నుండి ఇరవై ఆరో తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రారంభ కూటానికి మీరందరూ రావటం చాలా సంతోషం. మీరందరూ రావటానికి ప్రభు సహాయం చేశారు. జాగ్రత్తగా మనం దేవుని యొక్క మాటల్ని ఆలకించుదాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యమును మీ దృష్టికి తేవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు అని దేవుని వాక్యంలో చదువుకొని ఉన్నాం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, కృప కలిగిన రాజా, వందనములు. నైనా ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనల సమావేశములు ప్రారంభ కూడికను మీ నామములో ప్రారంభించడానికి మీరు కృప చూపారు. ఇప్పటి వరకు పాటలు పాడి మిమ్మల్ని ఆరాధించగలిగాము. తీసుకొచ్చిన బిడ్డలందరి కొరకై స్తోత్రాలయ్యా. పాడిన పాటల కొరకై వందనములయ్యా. మాతో మీరు మాట్లాడండి, ప్రజలందరినీ దీవించండి. ప్రభువా, మీ ప్రజలను మీరు ఆశీర్వదించండి. మీ మీరు సిలువలో కార్చిన రక్తమును బట్టి, కల్వరిలో మీరు పొందిన గాయములు దెబ్బలను బట్టి మీ ప్రజలకు రక్షణ కార్యం జరిగించండి. ప్రభువా, సహాయం చేయండి, విశ్వాసములో బలపరచండి, ప్రార్థనలో బలపరచండి. ప్రభువా, మీ తలంపులను అంగీకరించినట్లుగా కృప చూపండి. యేసు నామములో అడుగుచూ ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మీరందరూ రావటం చాలా సంతోషం. దేవుని దయ వల్ల ఇరవై ఒక్క రోజుల ప్రార్థన ఉపవాస ప్రార్థన కూటాలకు మొదటి రోజు కూటంలో మీరందరూ పాల్గొనగలిగారు. చాలా మంచిది. మనం దేవుని యొక్క వాక్యమును చదువుకొని ఉన్నాం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమి ఆ భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని ఇక్కడ చదువుకొని ఉన్నాం. ఇక్కడ దేవుని తలంపులు మరియు మానవ సంబంధమైన తలంపులు, అలాగే దేవుని త్రోవలు మరియు మానవ త్రోవలు, దేవుని మార్గములు మరియు మానవ సంబంధమైన మార్గములు అని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. దేవుని తలంపులు, మానవ తలంపులు, దేవుని ఆ మార్గములు మానవ సంబంధమైన మార్గములు, దేవుని తలంపులు మానవ తలంపులు ఒకటిగా ఉండవు అన్నమాట.
మానవ సంబంధమైన తలంపులు సంకుచితమైనవి, మానవ సంబంధమైన తలంపులు అల్పమైనవిగా ఉంటాయి, మానవ సంబంధమైన తలంపులు చిన్నవిగా ఉంటాయి. కానీ దేవుని తలంపులు అనంతమైనవి, దేవుని తలంపులు ఉన్నతమైనవి, దేవుని తలంపులు ఘనమైనవి, మానవ తలంపులు ఘనహీనమైనవి. దేవుని తలంపులు గౌరవప్రదంగా ఉంటాయి, మానవ తలంపులు అవమానకరంగా ఉంటాయి. అందుకని దేవుడు ఇక్కడ తన సేవకుడైనటువంటి యెషయా ప్రవక్త ద్వారా చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. మానవ తలంపులకు దేవుని తలంపులకు ఎంత వ్యత్యాసం ఉందో చెప్తున్నాడు ఇక్కడ. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. భూమి ఆకాశం, భూమికి పైన ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నది, భూమికి పైన ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నది. మానవ సం మానవ తలంపులు భూ సంబంధమైనవిగా ఉంటాయి, దేవుని తలంపులు ఆత్మ సంబంధమైనవిగా ఉంటాయి. మానవ తలంపులు ఆ అపవిత్రమైనవిగా ఉంటాయి, దేవుని తలంపులు పరిశుద్ధమైనవిగా ఉంటాయి. మానవ తలంపులు అల్పమైనవిగా ఉంటాయి, దేవుని తలంపులు అమోఘమైనవిగా ఉంటాయి. భూమి ఎంత దిగువ స్థాయిలో ఉందో మానవ తలంపులు అంత దిగువగా కనబడతాయి. ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో మనకు దేవుని తలంపులు అంత ఉన్నతమైనవిగా కనబడతాయి అని వాక్యములో మనం తెలుసుకుంటూ ఉన్నాం. సో ఏది ఏమైనా కానీ మన తలంపులను మనము దేవుని తలంపులకు లోబర్చుకోవాలి. మన మార్గములను దేవుని మార్గములకు లోబర్చుకోవాలి. మన ఆలోచనలను దేవుని ఆలోచనలకు లోబర్చుకోవాలి. రండి, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయములో నుండి నేను మీకు ఒక వచ్చిన భాగాన్ని జ్ఞాపకం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వాక్యం చదువుతూ ఉన్నాను. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము అని చెప్తూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కాలంలో కరువు వచ్చింది. అబ్రహాము కాలంలో ఒక కరువు వచ్చింది, ఇస్సాకు కాలంలో కూడా కరువు వచ్చింది. ఇస్సాకు తన కాలంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువును జయించుకోవటానికి, ఆ కరువును అధిగమించటానికి, ఆ కరువులో మరి ఆ పోషించబడటానికి ఆయన ఐగుప్తు దేశానికి వెళ్ళాలనుకున్నాడు. అక్కడ నీళ్లున్నాయి, అక్కడ నీటి ఓటలున్నాయి, అక్కడ బాగా పంటలు పండుతూ ఉన్నాయి, ప్రజలు సమృద్ధి అయిన ఆహారం తింటూ ఉన్నారు. ఇక్కడ నేనున్నటువంటి ప్రాంతంలో మరి వర్షాలు లేవు, వాగులు, వంకలు, నదులు, సముద్రాలు, కాలువలు, చెరువులు, మడుగులు ఎండిపోయినాయి, పంటలు లేవు, ప్రజలు ఆహారానికి అల్లాడిపోతా ఉన్నారు. కాబట్టి ఆయన ఐగుప్తుకి వెళ్ళబోనుకున్నాడు. ఇది ఇస్సాకు పట్ల ఇస్సాకుకు ఉన్నటువంటి తలంపు అన్నమాట. ఏమిటి? ఈయన ఉన్నటువంటి ఆ గెరారు ప్రాంతంలో కరువు ఉంది గనుక, వర్షాలు లేవు గనుక, పంట పొలాలు లేవు గనుక ఐగుప్తుకు వెళదాం అనుకున్నాడు. ఇస్సాకు పట్ల దేవుని తలంపు ఏమిటి? నీవు ఐగుప్తులోనికి వెళ్ళకూడదు. అయ్యా బాబు, అమ్మ, మీరు ఐగుప్తులోనికి వెళ్ళక, నీవు ఐగుప్తుకి వెళ్ళొద్దు బై ఇస్సాకు, నీవు ఐగుప్తుకి వెళ్ళాలనుకుంటూ ఉన్నావేమో, ఐగుప్తుకి వెళ్ళక, ఐగుప్తులోనికి వెళ్ళబాకు, ఐగుప్తుకి వెళ్ళక. ఆ ఏం చెప్తున్నాడు దేవుడు మూడో వాక్యములో? ఈ దేశమందు పరవాసి అయ్యుండుము, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించదను. ఎంత గొప్ప మాట! ఈ దేశంలో నీవు పరవాసిగా ఉండు, నేను నీకు తోడుగా ఉంటా, నిన్ను ఆశీర్వదిస్తాను. ఏలయనగా నీ తన్ నీ నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. స్తోత్రం చెప్దాం. ప్రియులారా, ఇస్సాకుతో దేవుడు చెప్తూ ఉన్నాడు ఏమనంటే, నీ తండ్రి అయినటువంటి అబ్రహాముతో నేను వాగ్దానం చేశాను. అయ్యా ఇస్సాకు, నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను ప్రమాణం చేశాను. ఏమనంటే, ఈ దేశములన్నీ నీకును నీ సంతానమునకు ఇచ్చి నీ సంతానమును ఆశీర్వదిస్తానని, ఆ ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చి నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడతారని నేను నీ తండ్రి అయిన అబ్రహాముకు ప్రమాణం చేశాను. అబ్రహాముకు నేను వాగ్దానం చేశాను. ఆ వాగ్దానమును నేను నెరవేర్చాలంటే నీ పట్ల నీ తలంపులు కాదు, నీ పట్ల నేను కలిగి ఉన్న తలంపులకు నీవు లోబడాలి. ఇవాళేదో కరువు వచ్చిందని, కష్టం వచ్చిందని, రోగం వచ్చిందని, ఇంకొకటి ఏదో ఇబ్బంది వచ్చిందని నీవు లోకంతో కాంప్రమైజ్ కావద్దు. అయ్యా బాబు, నీవు లోకంలో కలిసిపోవద్దు. నేను నీకు నీ నీ తండ్రికి ప్రమాణం చేశాను, నీ తండ్రికి వాగ్దానం చేశాను. ఏమన్నా తెలుసా? అబ్రహాము, నీ పిల్లల్ని దీవిస్తానని చెప్పాను. కాబట్టి నీవు అబ్రహాము కుమారుడవైన ఇస్సాకువు గనుక నేను నీ ద్వారా ఆ వాగ్దానం నెరవేరుస్తానని చెప్పి దేవుడు ఇస్సాకుతో చెప్పాడు. ఏమనంటే, నీవు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండుము. ఆ ప్రకారమే ఇస్సాకు తన తలంపులు రద్దు చేసుకొని ఐగుప్తుకి వెళ్ళాలి అనే తన ఆలోచనను క్యాన్సిల్ చేసుకుని, ఐగుప్తుకి వెళ్ళాలనే తన యొక్క తలంపులను మానుకొని దేవుడు చెప్పిన ప్రకారము అక్కడే ఉండటానికి ఆయన తీర్మానం చేసుకున్నట్లుగా ఆరో వాక్యంలో ఉంది. ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటి మనుష్యులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అని ఇక్కడ రాయబడి ఉంది. దేవుడు చెప్పినట్లుగా ఆయన ఐగుప్తుకి వెళ్ళటం మానుకున్నాడు, గెరారులోనే నివసించడానికి ఆయన పూనుకున్నాడు. దేవుని ప్రజలారా, ఇక ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వాక్యంలోకి వచ్చేలేకి, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవునికి స్తోత్రం చెప్దాం. చూసారా, దేవుని తలంపులకు ఒక మనిషి లోబడటం ద్వారా, దేవుని మార్గములకు లోబడటం ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యమును ఇస్సాకు జీవితంలో జరిగించాడో కదా. వర్షాలు లేవు, పంటలు లేవు, వాగులు వంకలు మరి జల రాసులు ఎండిపోయినాయి, చెరువులు మడుగులు మరి కాలువలు ఎండిపోయినాయి. ప్రియులారా, పంటలు పండటానికి అవకాశం లేదు. అయినా గాని దేవుని తలంపులకు లోబడిన దరిమిలా ఇస్సాకు అనే భక్తుడు దేవుని మార్గములకు లోబడిన కారణం చేత దేవుని ప్రజలారా, దేవుడు ఇస్సాకు యొక్క పంట భూమిని, ఇస్సాకు యొక్క ఆ పంట పొలాలను నూరంతలుగా ఆశీర్వదించినట్లు మనం చూడగలుగుతూ ఉన్నాం. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రభువుకి స్తోత్రం కలుగును గాక. చూసారా? అందుకే దేవుని తలంపులకు లోబడాలి. అమ్మా, బాబు, ప్రియమైన స్త్రీ పురుషులారా, యువతి యువకులారా, దేవుని తలంపులు మీకు అర్థమైనయా? అవి ఎంత గొప్పవో దేవుని తలంపులు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఇస్సాకు తలంపులేమిటి? ఇస్సాకు మార్గములేమిటి? ఇస్సాకు ఆలోచన ఏమిటి? మానవ సంబంధమైన తలంపులేమిటి? వర్షాలు లేవు, పంటలు లేవు, అయ్యో కరువులో ఉన్నాము అనేది మానవ తలంపు. దేవుని తలంపు ఏమిటి? నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు సహాయం చేయటానికి ఆ నేను నేను ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాను. వర్షాలు లేకపోయినా, కాలువలు చెరువులు ఎండిపోయినా నేను మీ పంట పొలాలను నేను పండించగలను. దేవుని ఉద్దేశం ఏమిటంటే ఆ దేవుడు చెప్తున్నాడు, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీ పంటలను పండిస్తాను, నేను మీ చేతి పనులను దీవిస్తాను, నేను మీ ఉద్యోగ వ్యాపారాలను అభివృద్ధి చేస్తాననేది దేవుని యొక్క తలంపు. అమ్మా బాబు, నీ తలంపులు నీ జీవితంలో నెరవేర్చుకోవాలనుకోబాకు. దేవుని తలంపులకు నీ తలంపులను లోబర్చుకో, దేవుని మార్గములకు నీ మార్గములను లోబర్చుకో, నీకు ప్రభు సహాయం చేస్తాడు. ఇస్సాకు జీవితంలో ఎంత గొప్ప కార్యం జరిగించాడు. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి నురంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక మనుషుడు గొప్పవాడాయను. చూసారా, దేవుని తలంపులకు లోబడటం వల్ల, దేవుని మార్గములను గౌరవించటం వల్ల కరువు కాలంలో కూడా, కష్టకాలంలో కూడా, పేదరికంలో కూడా నురంతల ఫలాన్ని ఇస్సాకునకు ప్రభువు అనుగ్రహించాడు. పదమూడవ వాక్యంలో ఉంది, అతను మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. చూసారా, నిన్ను చూసి ఇతరులు అసూయపడేటంతగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను చూసి ఎవరైనా అసూయ పడుతున్నారంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్ను చూసి ఇతరులు సణుక్కుంటూ గొణుక్కుంటూ ఉన్నారంటే దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు అని అర్థం అన్నమాట. ఇతరులు అసూయ పడేటంతగా ఇస్సాకును దేవుడు దీవించాడు. దేని ద్వారా తెలుసా దేవుని బిడ్డలారా? దేవుని తలంపులకు తన తలంపులను ఆయన లోబర్చుకున్నాడు. దేవుని మార్గములకు తన మార్గములను లోబర్చుకున్నాడు.
దేవుని ఆలోచనలకు ఆయనను ఆయన లోబర్చుకున్నాడు. ఇస్సాకు తన తలంపులను రద్దు చేసుకున్నాడు. ఇస్సాకు తన మార్గములను క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇస్సాకు తన ఆలోచనలను రద్దు చేసుకుని దేవుని తలంపులకు లోబడటానికి ఆయన తీర్మానం చేసుకున్నాడు. ప్రభు ఆయనకి సహాయం చేశాడు. All of you stand up. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకోండి. రెండు నిమిషాలు మీరు ప్రార్థన చేసుకుంటానికి మీకు అవకాశం ఇస్తూ ఉన్నాను. This is your time. ఇది మీ సమయం, ఇది మీ అద్భుత సమయం. ప్రభు మీ జీవితంలో అద్భుతం చేయగలిగిన సమయం. అమ్మా బాబు, దేవుని తలంపులకు లోబడండి. దేవా, నా పట్ల మీ తలంపులు నెరవేర్చండి. ప్రభువా, మీ మార్గములకు లోబడినట్లుగా నాకు సహాయం చేయండి అని అడగండి, అడగండి. Asking to God. ప్రభువుని అడగండి, ప్రభువా నీ తలంపులు నా జీవితంలో నెరవేర్చయ్యా, మీ మార్గములు నా జీవితంలో నెరవేర్చు ప్రభువా, మీ ఆలోచనలకు లోబడినట్లుగా నాకు సహాయం చేయి ప్రభువా అని అడగండి ప్రభువుని. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు నాయన. మీ బిడ్డలందరూ కన్నీళ్లతో మొరపెడుతూ ఉన్నారయ్యా. వారి ప్రతి కన్నీరుని మీరు తుడవండి నాయన. మీ తలంపులకు తమ తలంపులు లోబర్చుకునేలాగును సహాయం చేయండి. నా త్రోవలో మరి వేరు, మీ త్రోవలు వేరు అని చెప్పారు. భూమికి పైన ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో మీ తలంపుల కంటే నా తలంపులు, మీ మార్గముల కంటే నా మార్గములు అంత ఎత్తుగా ఉన్నాయని సెలవిచ్చారయ్యా. ఐగుప్తుకి వెళ్ళబోనుకున్నటువంటి ఇస్సాకు తన ఆలోచనను మానుకొని అక్కడే ఉండమని దేవా మీ ఆలోచనకు లోబడ్డాడు. నూరంతలుగా ఇస్సాకును ఆశీర్వదించాడు. అలా మేము కూడా మా ఆలోచనలు తలంపులు రద్దు చేసుకుని ప్రభు మీ తలంపులకు లోబడినట్లుగా సహాయం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము సదాకాలం సమస్త పరిశుద్ధులకు చేరివచ్చిన కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Thank you all.